Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరపు శుభాకాంక్షలు, శుభములు నా హృదయపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప ద్వారా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గతించిపోయింది. నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి ఉన్నాడు. అందును బట్టి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజముగా ఎంతోమంది గతించిపోయిన వారు ఉన్నారు. మరి గడిచిన సంవత్సరంలో కూడా చివరి వరకు ఎంతోమంది గతించిపోయి ఉంటారు. మరి దేవుని కృప మనందరం సజీవంగా ఉన్నాం. మనలో, మన బంధువులలో, రక్త సంబంధులలో, ఆత్మీయులలో కూడా ఎంతోమంది గతించిపోయిన వారు ఉండవచ్చు. కేవలము దేవుని యొక్క కృప చేత మనందరం కూడా సజీవంగా ఉన్నాం. అందును బట్టి నిజంగా దేవునికి మనందరము కృతజ్ఞత కలిగి జీవించాలి. మన మంచితనాన్ని బట్టి కాదు, మన యొక్క భక్తిని బట్టి కాదు, మనము తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలను బట్టి కాదు, మనం తినే ఆహారాన్ని బట్టి కాదు, మనం వాడుకునే వైద్యమును బట్టి కాదు, కానీ కేవలం దేవుని కృపను బట్టి మనందరము క్షేమంగా ఉన్నాము అన్నది యథార్థమైన వాస్తవం. కాబట్టి ముఖ్యంగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నూతన సంవత్సరంలో మనము ప్రవేశించి ఉన్నాం. దేవుడు ఈ టీవీ పరిచర్యను కూడా ఇన్ని రోజులు కూడా చక్కగా నడిపిస్తూ ఉన్నాడు. ఎంతో మరి భారభరితమైనటువంటి పరిచర్య అయినప్పటికీ దేవుడు తన యొక్క కృపచేత, తన శక్తి చేత, తన ఆత్మ ద్వారా దేవుడి కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి నేను కూడా రుణపడి ఉన్నాను. మీరు కూడా ప్రార్థించండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ కార్యక్రమం కొరకు సహకరించడానికి ముందుకు రావాలని కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంతోమంది బలపడుతున్నాము, ఎంతోమంది ప్రోత్సహించబడుతున్నాము, ఆత్మీయంగా ఎదుగుతున్నాము అని మీ యొక్క సాక్ష్యాలు ఫోన్ ద్వారా మీ యొక్క ఆత్మీయ అనుభవాలు పంచుకున్నప్పుడు ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. ఎంతగానో ఆ ప్రభువును స్తుతిస్తున్నాం. ఎంత ప్రయాసమైనా సరే దేవుని కోసమై అనేక ఆత్మీయ బిడ్డల కొరకై ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ముందుకు కొనసాగించాలి అనే ఆశతో ఉన్నాం. కాకపోతే ఎంతో భారభరితమైన పరిచర్య కదా. కాబట్టి ప్రార్థించండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ముందుకు రండి. తద్వారా దేవుని పనిలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. క్రొత్త సంవత్సరంలో ప్రవేశించాం కదా. ఈ సంవత్సరము దేవునితో నీవు చేసినటువంటి తీర్మానం ఏంటి అన్నది ఆ ప్రశ్న వేసుకోవాలి.
ఈ సంవత్సరం నీవు దేవునితో ఏం తీర్మానం చేశావు? నిజమే, ఇంతవరకు దేవుడు గడిచిన సంవత్సరంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో మేలులు చేసి ఉన్నాడు అని మనం చెప్తూ ఉన్నాం. అది వాస్తవమే. దేవుడు మేలులు చేసేవాడే, ఆయన చేస్తూనే ఉంటాడు, సహాయం చేస్తూనే ఉంటాడు. ఆయన మంచితనములో, ఆయన గొప్పతనములో ఎటువంటి వ్యత్యాసం ఉండదు. ఇంతకీ ప్రశ్న ఏమిటంటే, మనము దేవుని కోసం ఏం చేస్తున్నామో, గత సంవత్సరం దేవుని కోసం ఏ విధంగా బ్రతికామో, ఏ విధంగా బ్రతకలేకపోయామో. పోయిన సంవత్సరం కూడా మీరు ఎన్నో తీర్మానాలు చేసి ఉండవచ్చు, దేవునితో ఎన్నో వాగ్దానాలు చేసి ఉండవచ్చు, దేవునికి ఎన్నో మాటిచ్చి ఉండవచ్చు. కానీ మరెంతో మంది ఆ వాగ్దానాలు తప్పుతూ ఉంటాం, మాట తప్పుతూ ఉంటాం, తీర్మానాలు తప్పుతూ ఉంటాం. ఈ సంవత్సరం నీవు చేసినటువంటి తీర్మానం ఏంటి? ఈ సంవత్సరము మరి ఏ విధంగా ఉండడానికి నీవు నిర్ణయం తీసుకున్నావు? ఆ రెజల్యూషన్స్ అంటారు, క్రొత్త సంవత్సరపు తీర్మానాలు. వాస్తవానికి ఇది ప్రజలతో చెప్పేవి కావు, కానీ దేవునితో నీవు చేసే ఒడంబడిక ప్రమాణము. కాబట్టి మరి ఈ సంవత్సరం నీవు దేవునితో ఎటువంటి ప్రమాణం చేశావు, ఏం తీర్మానం చేశావు, ఏ విధంగా ఉండాలని ఆశించావు? జీవితం చాలా ప్రాముఖ్యమైంది కదా, జీవితము గమ్యము కలిగిన జీవితం కదా, జీవితానికి ఒక స్థానం ఉంది కదా, ఒక స్థిరమైనటువంటి మరి స్థానం ఉంది కదా. మరి దానికోసమై నీవు చేస్తున్నటువంటి ప్రమాణం ఏంటి, నీవు తీసుకుంటున్నటువంటి తీర్మానములు ఏమిటి అన్నది మనం ప్రశ్నించుకోవాలి. దయచేసి గమనించండి, ఈరోజు మనం ధ్యానించే అంశం కూడా అదే, ఆత్మీయ పరిపక్వత కొరకై తీసుకోవాల్సిన నూతన తీర్మానము. ఆత్మీయ పరిపక్వత కొరకై, ఆత్మీయ ఎదుగుదల కొరకై, ఆత్మీయ మరి పరిపూర్ణత, సంపూర్ణత కొరకై, ఒక పర్ఫెక్షన్ కొరకై మనము తీసుకోవాల్సినటువంటి తీర్మానం ఏంటి, నూతన సంవత్సరపు తీర్మానం ఏంటి అన్నది మనము మూడు విషయాలు. మరి చాలా విషయాలు మనం దేవునితో చెప్పవచ్చు, చాలా తీర్మానాలు తీసుకోవాల్సినటువంటి అవసరత కూడా మనకుంది. కానీ ప్రాముఖ్యమైనది వాక్య ప్రకారముగా మనము ఎటువంటి తీర్మానము తీసుకోగలిగితే, ముఖ్యంగా ప్రాముఖ్యమైనటువంటి మరి తీర్మానాలు, ఎటువంటి తీర్మానం తీసుకోగలిగితే మన ఆత్మీయ జీవితంలో పరిపక్వత వస్తుంది, ఆత్మీయ జీవితంలో మరి ఎదుగుదల వస్తుంది, ఆత్మీయ జీవితంలో సంపూర్ణత వస్తుంది. ఇది మనం ఆలోచించవలసినటువంటి విషయాలు. గమనించండి, ఈరోజు మరి సమయాన్ని బట్టి మూడు విషయాలు నేను మీతో చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి దేవుని వాక్యాన్ని తెరిచి చూద్దాం. మరి మొట్టమొదటి విషయం ఏంటో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనందరికీ తెలిసిన ఒక మంచి అద్భుతమైన వాక్య భాగం రాయబడింది. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఇక్కడ మనము నూతన సంవత్సరంలో ఆత్మీయ ఎదుగుదల కొరకై తీసుకోవాల్సినటువంటి ఒక నూతన తీర్మానం ఏమై ఉంటే మంచిది అంటే దైవాత్మ చేత నడిపించబడడం, నడిపించబడాలి.
దేవుని ఆత్మచేత నేను నడిపించబడాలి. ఈరోజు ప్రశ్న కూడా అది వేసుకుందాం. ముందుగా గడిచిన సంవత్సరం అంతా నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడ్డావా? ఎవరు నిన్ను నడిపించారు? నీ సొంత ఆలోచన ప్రకారం ముందుకు వెళ్ళావా? లేకపోతే దేవుని ఆత్మచేత నడిపించబడ్డావా? కదా, controlled by the Holy Spirit, led by the Holy Spirit, leading by the Holy Spirit. దేవుని ఆత్మచేత మనము మరి నియంత్రించబడడం, దేవుని ఆత్మచేత నడిపించబడడం, దేవుని ఆత్మ నిన్ను నడిపించడం. గమనించండి, కొంతమంది వ్యక్తుల జీవితాలను చూస్తే నిజంగా ఆ వ్యక్తిని దేవుని ఆత్మ నడిపిస్తున్నాడు, దేవుడే నడిపిస్తున్నాడు అన్నది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంతెందుకు, యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నాడు కదా, ఒక బానిస అమ్మబడిన ఒక యవనస్తుడు. తన జీవితం మీద తనకు ఎటువంటి స్వేచ్ఛ లేదు, మేబీ సంతోషం కూడా లేకపోయి ఉండవచ్చు, ఒక రకమైనటువంటి నిరాశతో తాను ఉండవచ్చు. కానీ ఫరో అతనిలో చూసింది ఏంటి చెప్పండి? ఫరో అతనిలో చూసినది ఏంటి అంటే, ఇతడు దైవాత్మ కలిగిన వ్యక్తి, ఇతడు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వ్యక్తి. ఇటువంటి దైవాత్మ కలిగిన వ్యక్తిని మనము కనుగొనగలమా అంటాడు ఫరో. గమనించండి, ఇతడు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నాడు. ఈ సంవత్సరము మనము తీసుకోవాల్సిన తీర్మానం ఏమై ఉంటే మంచిది అంటే, నేను దేవుని ఆత్మచేత నడిపించబడాలి. ఇక్కడ వాక్యంలో కూడా అదే మాట మనం చూస్తాం కదా, మళ్ళీ చదువుదాం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. హల్లెలూయా! ఎంత గొప్ప భాగ్యం కదా. దేవా, నీ ఆత్మచేత నన్ను నడిపించండి, మీరే నన్ను నడిపించండి. You must control me my father. తండ్రి, నన్ను నీ ఆత్మచేత మీరు నడిపించండి కదా. గమనించండి, ఈ సంవత్సరము ఈ ఇటువంటి తీర్మానం తీసుకోగలిగితే, నీ సొంత ఆలోచన కాదు, నా సొంత ఆలోచన కాదు, దేవుని ఆలోచన చేత, దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడగలిగితే కదా, ఎంత గొప్ప భాగ్యం అది. అంతేకాదు, అటువంటి వారికి దేవుడిచ్చిన ధన్యత ఏంటంటే, వారు దేవుని బిడ్డలై ఉంటారు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. ఎవరు దేవుని కుమారులు? ఎవరు దేవుని కుమార్తెలు? మందిరానికి వచ్చే వారందరూ దేవుని కుమారులేనా? లేకపోతే క్రైస్తవులుగా చలామణి అయ్యే వారందరూ కూడా దేవుని కుమారులేనా? క్రిస్మస్ పండుగ సెలబ్రేషన్లో పాల్పొందిన వారందరూ దేవుని బిడ్డలేనా? గమనించండి, ఎంత అఫ్కోర్స్ మనం ఆరంభంలో అందరము దేవుని బిడ్డలమే, కానీ పాపానికి బానిసలమైపోయాం, సైతాను పిల్లలుగా మారిపోయాం, దుష్టుని పిల్లలంగా మారిపోయాం. మరలా యేసు ప్రభుల వారు తన రక్తమును కార్చి, తను ప్రాణత్యాగం చేసి మరలా మనల్ని దత్తత తీసుకున్నాడు, అడాప్ట్ చేసుకున్నాడు, మనల్ని తన బిడ్డలుగా స్వీకరించాడు. కాబట్టి మనము దేవుని ఆత్మచేత నడిపించబడాలి. నీవు దేవుని ఆత్మస్వాధీనంలో ఉండాలి.
గమనించండి, కొంతమంది దైవజనులు నిలబడి మాట్లాడుతుంటే నిజంగా ఇతడు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న దైవజనుడని ప్రజలు గుర్తిస్తారు. ఇది ద మానవ స్వరం కాదు, దైవస్వరమే. దేవుని ఆత్మ దైవ సేవకుని నడిపిస్తుంది, దేవుని ఆత్మ వ్యక్తిని నడిపిస్తుంది. నీ విధానాన్ని బట్టే నువ్వు ఎవరి చేత నడిపించబడుతున్నావు. కొంతమంది దురాత్మ చేత నడిపించబడుతున్న వ్యక్తులు, నడిపించబడిన వ్యక్తులు కూడా ఉన్నారు. రాజైన సౌలు గమనించండి, అతడు దేవుని ఆత్మచేత నడిపించబడ్డప్పుడు చక్కగా నడిపించబడ్డాడు. కానీ దురాత్మ అతనిలో ప్రవేశించినప్పుడు దావీదు మంచి ఆత్మీయుణ్ణి చంపాలనే ప్రయత్నం చేశాడు. గమనించండి దైవ బిడ్డలారా, వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దేవుడు నీకు ఒక బహుమానంగా ఇచ్చాడు. గడిచిన సంవత్సరాన్ని దేవుడు చూడకపోయి ఉండవచ్చు. ఎన్నో బలహీనతలు, ఎన్నో పొరపాట్లు, ఎంతో పాపము, ఎన్నో నీచమైన కార్యాలు మనం చేసి దేవునికి నమ్మకంగా లేకపోయినా దేవుడు నిన్ను నమ్మాడు. మరలా దేవుడు నిన్ను నమ్మి నీ చేతిలో మరలా ఫ్రెష్గా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజుల ఈ ప్యాకేజ్ దేవుడు నీకు నిన్ను నమ్మి నీకు ప్రసాదించాడు. గమనించండి, ఈ సంవత్సరం నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలంటే, తండ్రి నేను నీ ఆత్మచేత నడిపించబడాలి, నన్ను మీ ఆత్మచేత నడిపించండి. బైబిల్ గ్రంథంలో దేవుని ఆత్మచేత నడిపించబడిన వ్యక్తులు ఉన్నారు. పౌలు భక్తుడు ఒకసారి అపోస్తల కార్యంలో మనము ఆ మాటలు చూస్తే గనుక పదహారో అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు చూస్తాం. ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు పృగియా గలతీయా ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. ముసియా దగ్గరకు వచ్చి బితూనియకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. గమనించండి, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో, ఏ మార్గంలో వెళ్ళాలో వెళ్ళకూడదో దేవుని ఆత్మ వారిని ఆపినట్లుగా, వెళ్ళకూడదు, ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు, ఈ ప్రాంతానికి వెళ్ళాలి, మాసిదోనియాకు వెళ్ళాలి. గమనించండి, అంటే పౌలు గాని తనతో ఉన్నటువంటి సేవకులు గాని ఎవరి చేత కంట్రోల్ చేయబడ్డారు, ఎవరి స్వాధీనంలో ఉన్నారు, ఎవరు వారిని నడిపిస్తున్నారు అంటే దేవుని ఆత్మ చేత వారు నడిపించబడుతున్నారు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నావా? దేవా, నీ ఆత్మ చేత నన్ను నడిపించండి. ఆత్మ కదా, మనం చూడలేము, కానీ ఆయన స్వాధీనంలో మనం ఉండాలి. గమనించండి, మీరు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, కానీ ఆత్మ పూర్ణులై ఉండుడి. Be filled with the Holy Spirit. ఆత్మ స్వాధీనంలో ఉండి మీరు నడిపించబడండి, కంట్రోల్ చేయబడండి. దైవ బిడ్డలారా, ఇదే మన తీర్మానం అయితే గనక మన జీవితంలో ఆత్మీయ పరిపక్వత వస్తుంది.
ఆత్మీయ జీవితంలో ఎదుగుదల వస్తుంది, సంపూర్ణత వస్తుంది. దేవా, నీ ఆత్మ చేత నన్ను నడిపించండి. దేవుని ఆత్మ మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది, దేంట్లో నడిపిస్తుంది? ఈ మాటలు మీరు వింటూ ఉండగా పరిశుద్ధ గ్రంథంలో మీకు ఎన్నో విషయాలు గుర్తుకు రావాలి. దేవుని ఆత్మ, యేసు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మరి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు ఆయన పలికినటువంటి మాటలు గమనిస్తే గనుక యోహాను సువార్త పదహారో అధ్యాయము ఏడవ వచనం, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త లేక ఉత్తరవాది మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి ఏం చేస్తాడు? పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని స్వాధీనంలో ఉండి దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నప్పుడు జరిగేటటువంటి ప్రక్రియ, అతడు ఏం చేస్తాడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం జరిగిస్తాడు మన జీవితంలో అంటే, ఆ పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. మతమును మార్చడానికి, మతాన్ని మార్చుకోండి, వీటి కోసం ఒప్పింప చేయడం కాదు. ఈరోజు లోకము నానా రకాలుగా ఆలోచన చేస్తున్నారు. బలవంతము చేయడం కాదు. గమనించండి, పాపమును గూర్చి ఒప్పింప చేస్తాడు. ఇదిగో నువ్వు చేయుచున్నది పాపము, నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు పాపంలో పుట్టావు, పాపంలో పెరుగుతున్నావు, పాపంలో జీవిస్తున్నావు, నువ్వు పాపంలో ఉన్నావు అని నిన్ను ఒప్పింప చేస్తాడు. అవును, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉండుట ద్వారా కలిగే ప్రక్రియ ఏంటి? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏమని ఒప్పింప చేస్తాడంటే పాపమును గూర్చి ఒప్పింప చేస్తాడు. అయ్యో నేను ఇది చేయకూడదు, ఇది పాపం. అయ్యో నేను తప్పు చేస్తున్నాను, అయ్యో ఇది పాపము, నేను ఈ విధంగా మాట్లాడడం పాపము, ఈ పని చేయడం పాపము, ఈ తప్పు చేయడం పాపము. పాపమును గూర్చి ఒప్పింప చేస్తాడు కదా. నీతిని గూర్చి కదా, ఇది నీతి, ఇది మంచిది, ఇది చేయాలి, ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా నువ్వు సహాయం చేయాలి, ఇతరులను నువ్వు ప్రేమించాలి, ఇతరులను నువ్వు క్షమించాలి, ఇతరుల మేలు కోరాలి, అనేకుల మేలు, ఇదంతా కూడా నీతిని గూర్చి ఒప్పింపచేసే ఆత్మీయ సత్యం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పాపమును గూర్చియు నీతిని గూర్చియు అంతేకాకుండా తీర్పును గూర్చియు, రానయ్యున్నటువంటి తీర్పును గూర్చియు, ఆ జడ్జిమెంట్, ఒకరోజు తీర్పు ఉందని. అవును దేవుని బిడ్డలారా, ప్రతి క్రియ దేహముతో జరిగించే ప్రతి క్రియ, అది మంచిదైనా చెడ్డదైనాను సరే, అది ఒకరోజు తీర్పులోనికి వస్తుంది, క్రీస్తు న్యాయపీఠం ఎదుటకు వస్తుంది. కాబట్టి ప్రభువు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడటంటే మనల్ని నీతిని పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఒప్పుకొన చేయును, లోకమును ఒప్పుకొన చేయును.
ఈరోజు దేవుడు చేస్తున్న కార్యం ఇది. పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజల ద్వారా జరిగిస్తున్న కార్యం ఇది. లోకాన్ని సత్యమును గూర్చి కదా, పాపమును గూర్చి, ఇది పాపము, ఇది చెడు, ఇది మంచిది, ఇది మంచిది కాదు, ఇది మంచి మార్గం, ఇది సత్, ఇవన్నిటిని గూర్చి బోధించేదే పరిశుద్ధాత్మ దేవుని ఆ మిషన్, కార్యము, పరిచర్య. గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు అపార్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బ్రతికి ఉన్నాం, క్షేమంగా ఉన్నాం. గడిచిన సంవత్సరాలు నిజంగా మన జీవితాల్లో ఎన్నో చీకటి గడియలు వెళ్ళిపోయాయి. చీకటి గడియలు, ఎన్నో మరణ ఛాయలు మన మీద నుండి వెళ్ళిపోయాయి. నా జీవితంలో కూడా గడిచిన సంవత్సరమే ముగింపు సంవత్సరం అనుకున్నాను నా జీవితంలో. అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను. ఎన్నో కష్టాలు, ఎన్నో బలహీనతలు, ఒక భయంకరమైనటువంటి పరీక్షల వలె నా మీదకి వచ్చినాయి. అయినప్పటికీ నా దేవుడు తన కృపచేత, నా మంచితనాన్ని బట్టి కాదు, నాలో గొప్పతనాన్ని బట్టి కాదు, నేనేదో చేస్తానని కాదు, ఏదో జరిగిస్తానని కాదు, కేవలము దేవుడు తన కృప ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రసాదించినప్పుడు నేనేమని ప్రార్థించాలి, ఏమని తీర్మానం తీసుకోవాలి? నాకు ఆస్తి కావాలని, అంతస్తులు కావాలని, ఏదో ఇస్తే ఏదో చేస్తానని, ఇవేనా మనకు కావాల్సింది? చాలామంది అటువంటి తీర్మానాలు చేసే వాళ్ళు కూడా ఉండవచ్చు. ఈ సంవత్సరం దేవా నాకు వివాహం అయితే గనక, ఈ సంవత్సరం గనక నాకు ఉద్యోగము వస్తే గనక, నాకు గృహం ఇస్తే గనక నేను నీకోసం నమ్మకంగా బ్రతుకుతాను. ఇవా తీర్మానాలు? అవి కాదమ్మా, ఇవి అశాశ్వతమైనవి. కానీ శాశ్వతమైనది ఏంటంటే నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఆ ఆ యొక్క దేవుని రాజ్యంలో బ్రతకాలి అంటే తండ్రి ఈ లోకంలో బ్రతికినంత కాలం నీ ఆత్మ చేత నన్ను నడిపించండి. ఇది మొదటి తీర్మానం అయి ఉండాలి. రెండోది ఏంటంటే మనం చూస్తే గనుక ఒకసారి భక్తుడైన దావీదు చేసినటువంటి ఒక అద్భుతమైన తన ప్రార్థనలో నూట నలభై మూడవ కీర్తన పదో వచనం మనందరికీ తెలిసిన అద్భుతమైన మాట ఏంటంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దైవ చిత్తానుసారంగా నడిపించబడడం. మొదటి విషయం ఏం నేర్చుకున్నాం? దైవాత్మ చేత నడిపించబడడం. రెండోది ఏంటంటే దైవ చిత్తానుసారంగా నడిపించబడడం. దేవుని చిత్తం అంటే పూర్తిగా దేవుని ఇష్టానికి తల వంచడం, దేవుని చిత్తానికి తల వంచడం, దేవుని చిత్తానికి సంతోషంగా అంగీకరించడం. దేవా నా ఇష్టం కాదు, not my wish your wish కదా. నా చిత్తం కాదయ్యా, నా ఇష్టం కాదయ్యా. నా ఇష్టము అనడం చాలా తేలిక. ఈ రోజుల్లో చాలామంది రెగ్యులర్గా వాడే ఒక పదం ఏంటి అంటే, ఒక మాట ఏంటంటే, నా ఇష్టం, నీవెవరు నాకు చెప్పడానికి, నా ఇష్టం కదా. చాలామంది రాసుకుంటూ ఉంటారు captions, my life my style my rules అంటుంటారు కదా. నా ఇష్టం, my wish. గమనించండి. కానీ భక్తుడైన ఈ కీర్తనకారుడు దావీదు ఎంత అద్భుతమైన ప్రార్థన చేశాడు గమనించండి. నీవే నా దేవుడవు, You are my God, నువ్వు నా దేవుడవు. ఒక మనిషితో మాట్లాడుతున్న మాట కాదు కదా, ఒక మనిషితో తీసుకుంటున్న తీర్మానం కాదు కదా, మనిషితో చేసే తీర్మానాలు కావు ఇవి, దేవునితో. ఈ సంవత్సరం దేవునితో ఏమని తీర్మానం చేశావు? దేవా, నా దేవా, నా దేవుడవు నీవే, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము కదా, ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నేర్చుకునే లక్షణం ఉండాలి. దేవా, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. అందులో ప్రవర్తన, బిహేవియర్, ఆ అటువంటి ప్రవర్తన నాకు కావాలి. దైవ చిత్తాన్ని అనుసరించే ప్రవర్తన కావాలి. దావీదుకు ఆ లక్షణం ఉంది. అతడు దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవాడు, దైవ చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా తనకు సాక్ష్యం. గమనించండి, దేవుని ఇష్టం, నా ఇష్టం కాదు. తన ఇష్టం ఎప్పుడు అనుకోలేదు. దేవా, నీ ఇష్టాన్ని నెరవేర్చుటకు నాకు నేర్పుము. ఈ సంవత్సరంలో, నూతన సంవత్సరంలో నీవు కూడా ఈ తీర్మానం చేయగలిగితే, ఇంతవరకు మరి ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ గతించిపోతుంది. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు తీర్మానం చేయకపోతే గనక ఈరోజు తీర్మానం చేయి దేవునితో, దేవా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దైవ చిత్తానుసారం నడిపించబడ్డం కదా. దావీదుకు తెలుసు, తన మీద ఆధారపడే ఆలోచన కానీ లేకపోతే ఇతరుల ఒత్తిడి మీద ఆధారపడే పరిస్థితులు తనకు మరి అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా తను ఇతరుల ఒత్తిడులకు తల వంచలేదు, లేకపోతే తన ఆలోచన మీద కూడా తాను ఆధారపడలేదు. కానీ అటువంటి క్లిష్ట పరిస్థితులలో దేవుని చిత్తము కోసమై ప్రార్థించాడు. దేవా నీ చిత్తం ఏంటి, నీ చిత్తం ఏంటి, అదే కదా కావాల్సింది. దేవా నీ చిత్తం, నీ చిత్త ప్రకారంగా నేను వెళ్ళాలి. గమనించండి దేవుని బిడ్డలారా, మనకు కొన్నిసార్లు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక దారిలో వెళ్తూ ఉండగా మధ్యలోకి వెళ్ళిన తర్వాత రెండు దారులు వస్తుంటాయి. ఇటొకటి వస్తుంటుంది, ఇటొకటి వస్తుంది కదా, రెండు దారులు. అక్కడికి వెళ్ళేసరికి కన్ఫ్యూజన్ కదా, ఎటు వెళ్ళాలి, ఈ దారిలో వెళ్ళాలా, ఈ దారిలో వెళ్ళాలా. ఆ సమయంలో మనకు తెలియదు ఏం చేస్తాము కదా. ఒక ఎత్తైన ఒక రాయి లాంటిదో లేకపోతే కొండ లాంటిదో కొంచెం పైకెక్కి చూస్తాం, ఇదెటు వెళ్తుంది, ఇదెటు వెళ్తుంది. గమనించండి, కొంత పైకెక్కితే గనక ఆ దారులు ఎటెటు వెళ్తుంటాయో మనకు కొంత ఐడియా వస్తుంటుంది. అదేవిధంగా రెండు దారులు వచ్చినప్పుడు దావీదు దేవుని దగ్గరికి ఎక్కి వెళ్ళాడు, దేవుని సహాయం కోరాడు. మనుషుల ఒత్తిళ్లకు తల వంచలేదు. శత్రువులు తన మీదకి వచ్చినప్పుడు కానీ కదా, తన రాజ్యంలో ఎన్నోసార్లు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు కానీ తన సొంత ఆలోచన మీద తను ఆధారపడలేదు, కానీ దైవ చిత్తానికి తల వంచాడు. గమనించండి దేవుని బిడ్డలారా, దావీదు భక్తుని ఒక ఎగ్జాంపుల్గా నేను మీకు గుర్తు చేస్తున్నాను. గమనించండి, దేవుని వాక్యములో ఉన్న సత్యమ, దేవా నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. అందుకోసమే ఇతడు దేవుని చిత్తానికే తల వంచాడు. నలభై కీర్తనలో కూడా ఒక అద్భుతమైన మాట మనం చూస్తాం. నలభై కీర్తన ఎనిమిదవ వచనంలో ఇది ఇది ఒక ప్రవచనం, క్రీస్తును గూర్చిన ప్రవచనం. అంతేకాకుండా భక్తుడైన దావీదు జీవితంలో కూడా అది నెరవేరింది. ఏంటి అంటే, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. కొంతమంది దేవుని ఇష్టాన్ని చేస్తారు కానీ సంతోషంగా కాదు. అమ్మ ఇక తప్పదులే, చేయకపోతే ఊరుకోరులే, చేయకపోతే ఒప్పుకోరు, చేయకపోతే దేవుడు ఒప్పుకోడు, చేయకపోతే దేవుడు ఒప్పుకోడు అన అనడంలో అది నువ్వు సంతోషంగా చేయడం లేదని ఈజీగా అర్థమైపోతుంది. ఈ నేను ఇట్లా చేయకపోతే దేవునికి ఇష్టం ఉండదు, నేను ఈ విధంగా చేయకపోతే మా వాళ్ళు ఒప్పుకోరు. గమనించండి, భక్తునికి ఉన్నటువంటి ఒక మంచి ఆశ ఏంటంటే, దేవా నీ చిత్తం చేయడము నాకు సంతోషం, I'm well pleased, I'm so happy, I'm so delighted కదా. నీ చిత్తం చేయడము, నీ ఇష్టం చేయడమే నాకు ఇష్టం. అది మనం నేర్చుకోవాలి. యేసు ప్రభు ఆయన దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా తండ్రి చిత్తానికి తల వంచి ప్రార్థించాడు కదా. తండ్రి నీ చిత్తమైతే, నీ ఇష్టమైతే ఈ పాత్ర నా యొద్ద నుండి తొలగించు, ఆయనను నా ఇష్టం కాదు, నీ ఇష్టమే, నీ చిత్తమే చిందించునుగాక. గమనించండి, దైవ చిత్తము మన జీవితంలో జరగడము. రెండు విషయాలు చెప్పాను కదా. మనం ఆత్మీయంగా పరిపక్వత చెందాలి అంటే ఆత్మీయ పరిపక్వత కొరకై తీసుకోవాల్సిన నూతన తీర్మానంలో మొదటి విషయం ఏంటంటే దైవాత్మ చేత నడిపించబడ్డం. రెండవది దైవ చిత్తానుసారంగా నడిపించబడ్డం. మరొక విషయాన్ని నేను చెప్పి ఇంకా ముగింపులోనికి వస్తాను. ఒక్కసారి మనము నూట పంతొమ్మిదో కీర్తనలో చాలా విషయాలు ఉన్నాయి, దాంట్లో కొన్ని మాటలు చదువుదాం. నూట పంతొమ్మిదో కీర్తన పదిహేడవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. నీ సేవకుడనైనా నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకొందును. మాట చదువుతుంటేనే మీకు ఒక విషయం అర్థం కావాలి. ఏంటి అంటే, ఈ నూతన సంవత్సరంలో నేను ఏ విధంగా నడుచుకోవాలి? దేవుని ఆత్మచేత నడుచుకోవాలి, దైవ చిత్తానుసారంగా నడుచుకోవాలి. మూడవది ఏంటంటే దైవ వాక్యానుసారంగా నడుచుకోవాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి. దేవా నీ వాక్యానుసారంగా నేను నడుస్తాను, నీ వాక్యం ఏ విధంగా బోధించబడితే ఆ విధంగా నేను నడుస్తాను. ప్రతిరోజు, ప్రతి వారము కదా ఎన్నోసార్లు దేవుని వాక్యాన్ని వింటాం, దేవుని సేవకులు బోధిస్తూ ఉంటారు కదా. దేవుని సేవకులు బోధిస్తూ ఉంటుండగా దేవా నీ వాక్యానుసారంగా నేను బ్రతుకుతానయ్యా కదా. ఇక్కడ భక్తుడైన ఈ కీర్తనకారుడు ఈ నూట పంతొమ్మిదో కీర్తనలో ఎక్కువ శాతం ఇంచుమించు ప్రతి వచనంలో అయితే పై లైన్ కానీ రెండవ లైన్లో కానీ రెండవ వరుసలో కానీ ఖచ్చితంగా దేవుని వాక్యం యొక్క ప్రత్యేకత వ్రాయబడి ఉంటుంది. అందుకోసమే ఈ నూట పంతొమ్మిదిలో ఎక్కువసార్లు భక్తుడు కీర్తనకారుడు అంటాడు, దేవా నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను కదా. లోకం మీద కాదు, లోకాశలు కాదు, ధనం మీద, డబ్బు మీద కదా, సంపాదన మీద ఆశలు కాదు, దేవా నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. ఎందుకు అంటే కదా నీ వాక్యమును బట్టి నేను నడుచుకుందును. ఇది మన తీర్మానమై ఉండాలి ఈ సంవత్సరం. దేవా నీ వాక్యాన్ని బట్టి నేను నడుస్తాను, నీ వాక్యాన్ని బట్టి నేను నడుచుకుంటాను. వాక్యం వింటుంటాం కానీ దేవా నాకు కష్టమైనా సరే, ఇబ్బంది అయినా సరే కదా, కానీ నేను ఖచ్చితంగా నీ వాక్యాన్ని బట్టి నేను నడుస్తాను. నేనైనా మీరైనా నా బిడ్డలైనా నా కుటుంబమైనా ఎవరైనా పర్వాలేదు, దేవుని వాక్యము అది మన జీవితానికి మార్గదర్శకం. దేవుని వాక్యము మన జీవితానికి ఒక గైడ్ లాంటిది. దైవ బిడ్డలారా, ఏ మార్గంలో వెళ్ళాలో బోధించేది దేవుని వాక్యం. ఏ మార్గము మనల్ని గమ్యానికి చేరుస్తుందో, ఏ మార్గం మనల్ని మోక్షానికి చేరుస్తుందో తెలియజేసేది దేవుని వాక్యం. అందుకోసమే వాక్యమును గూర్చి భక్తుడు అంటున్నాడు, దేవా నీ వాక్యమును బట్టి నేను నడుచుకుంటాను. కాబట్టి ఇది మనం నేర్చుకోవాలి. అందుకోసం భక్తుడైన ఈ కీర్తనకారుడు అదే పదకొండవ వచనంలో అంటాడు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. వాక్యానుసారంగా నడవడం ద్వారా ప్రయోజనాలు దీంట్లో చాలా ఉన్నాయి. సమయం సరిపోదు, మనం ముగించేసుకుందాము. చాలా విషయాలు ఉన్నాయి. నేను పాపం చేయకుండా ఉండాలంటే నాలో వాక్యం, నేను బ్రతకాలి అంటే నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది, అదే నా బాధల్లో నాకు నెమ్మది కలిగిస్తుంది. వాక్యము, దేవా వాక్యము అంటే దేవుని మాట. మనుషుడు రొట్టెతో బ్రతకడు, కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటతో బ్రతుకుతాడు. నా మాట వింటే మీరు బ్రతుకుతారు కదా. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనంలో మాట ఉంటుంది. నా మాట వినండి, శ్రద్ధగా వినండి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ తీర్మానం ఏంటి? ఈ క్రొత్త సంవత్సరంలో నీ తీర్మానం ఏమై ఉన్నది? దయచేసి గమనించండి. ఈ మూడు తీర్మానాలు కనీసం, ఇంకా చాలా విషయాలు మనము తీర్మానం తీసుకోవచ్చు, చాలా వాగ్దానాలు మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. కానీ అట్లీస్ట్ కనీసం ఈ మూడు విషయాలు. దేవా నీ ఆత్మచేత నన్ను నడిపించు. దేవుని ఆత్మచేత నడిపించబడితే నీ జీవితానికి నష్టమే ఉండదు. దేవా నీ ఆత్మచేత నడిపించు. రెండవది, నా ఇష్టం కాదయ్యా, నా చిత్తం కాదు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పు, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు. అంతేకాదు మూడవది, దేవా నీ వాక్యానుసారంగా నన్ను నడిపించు. నీ వాక్యమే అంతే. దేవుని వాక్యం ఏం చెప్తుందో అది చెయ్యి. అన్కండిషనల్ ఒబీడియన్స్, షరతులు లేకుండా విధేయత చూపు దేవుని వాక్యానికి అంతే. దేవుని సేవకులు మాట్లాడుతూ ఉంటారు, వారు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అనుభవం ఉన్న వాళ్ళైనా అనుభవం లేని వారైనా, ఎనీబడి ఎవరైనా కావచ్చు, దేవుని వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుంటే విధేయత చూపు. ఈ సంవత్సరం ఈ నిర్ణయం తీసుకుంటావా? ఈ మూడు తీర్మానాలను చేయగలిగితే నీ జీవితంలో ఖచ్చితంగా ఆత్మీయ పరిపక్వత, ఆత్మీయ సంపూర్ణత, ఆత్మీయ పరిపూర్ణత, ఆ పర్ఫెక్షన్ అనేది నీ జీవితంలో వస్తుంది. అటువంటి తీర్మానం చేయండి, అటువంటి దైవ కృపకు పాత్రులు కండి. అటువంటి దైవ కృప మెండుగా ఈ సంవత్సరం దేవుడు మీకు ప్రసాదించునుగాక. ప్రార్థన. కనికర స్వరూపి, మీ కృపచేత మీ దయచేత సంవత్సరము అనే దయా కిరీటాన్ని, నూతన దయా కిరీటాన్ని మాకు మరలా ధరింపచేసి నాయన ఒక బహుమానము వలె మీరు మా చేతులకు అందించారయ్యా.
అవును తండ్రి, మమ్మలను నమ్మి తండ్రి మరలా అవకాశం ఇచ్చారు. ఈ సంవత్సరం తండ్రి నాయన నాయన ఒక మంచి తీర్మానంతో, ఒక మంచి నాయన వాగ్దానము చేసి ఆ మాటకు మేము విధేయులమై ఆ మాట పైన మేము నిలబడి చక్కగా నాయన ఆ తీర్మానాన్ని నెరవేర్చే విధంగా తండ్రి ఆ వాక్యానుసారంగా నాయన మీ ఆత్మ ద్వారా నడిపించబడే బిడ్డలముగా, తండ్రి మీ చిత్తానుసారంగా బ్రతికే బిడ్డలముగా మా అందరికీ మీ కృప మెండుగా ప్రసాదించండి. వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ బలపరచండి దేవా. ఈ సంవత్సరం ఇంకా గొప్ప కార్యాలు నాయన బిడ్డల జీవితంలో జరిగించండి. శాంతి, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యము, క్షేమం బిడ్డలకు ప్రసాదించమని ఈ కార్యక్రమం ద్వారా సమస్త మహిమ ఘనత మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు nine one double seven five three double three two eight, double nine six three seven three two double zero three. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.